నమస్తే, welcome to NVTV twenty four into seven news channel. Kurnool జిల్లా డిప్యూటీ కమిషనర్ రోహిత్ మరియు ఎక్సైజ్ శ్రీదేవి మరియు కర్నూలు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ సుధీర్ బాబు ఆధ్వర్యంలో కోసిగి ప్రోహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మరియు వారి సిబ్బందితో కలిసి జరిపిన దాడులలో క్యాష్ కోసిగి మండలంలోని కడిదొడ్డి గ్రామంలో మజ్జిగ బసవరాజు ఇంటి దగ్గర అక్రమ మద్యం కేసులో మూడు వందల ఎనభై నాలుగు పాయింట్ తొంభై ML Original Choice Deluxe whisky tetra packet స్వాధీనం చేసుకోవడమైనది. ఇతను తడిదొడ్డి గ్రామంలో ఈ అక్రమ మద్యంని అమ్ముతాడు. వీటి విలువ మార్కెట్లో దాదాపు పదిహేను పాయింట్ మూడు వందల అరవై. కేసు వివరాలు: సిఆర్ నెంబర్ ఎనభై మూడు ఫ్రూట్ మజ్జిగ బసవరాజు, వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, తండ్రి పేరు ఎం హనుమంతు, కడిదొడ్డి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఈ దాడులలో కోసిగి ప్రొహిబిషన్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఈ భార్గవరెడ్డి మరియు సబ్ ఇన్స్పెక్టర్ బి కార్తిక్ సాగర్, నాగేంద్ర వారి సిబ్బంది head constable D Kishore Kumar, constable ముని రంగడు, భరత్, రవి, తిక్కయ్యలు పాల్గొన్నారు. ప్రజలు అక్రమ మద్యం గురించి ఫిర్యాదు చేయదలిచిన number nine double four zero nine zero two five eight జీరోకు phone చేసి సమాచారం తెలియజేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి.
ఈరోజు మన కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise శ్రీమతి శ్రీదేవి గారి ఆదేశ ఆదేశాల మేరకు ఆ, కర్నూలు జిల్లా District Prohibition and Excise Officer Sudheer Babu గారి పర్యవేక్షణలో మేము కర్ణాటక మద్యం గురించి కోసిగి మండలానికి సంబంధించినటువంటి బార్డర్ విలేజ్ అయినటువంటి కడిదొడ్డిలో గ్రామంలో మజ్జిగ బసవరాజు అనేటటువంటి వ్యక్తి అక్రమంగా ఒక నాలుగు బాక్సుల మద్యాన్ని నిల్వ చేసినాడని సమాచారం మీదకు ఆ, రై- దాడులు జరపగా ఆ, అతని దగ్గర నుంచి నాలుగు బాక్సుల కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకుని అతన్ని రిమాండ్కి పెట్టడం జరిగింది. ఆ, ఈ దాడుల్లో మా ఎస్ఐ కార్తిక్ సాగర్, ఆ, నాగేంద్ర మరియు భరత్, ఆ, మునిరంగడు కానిస్టేబుల్స్ మరియు సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఆ, ముఖ్యంగా మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, కర్ణాటక మద్యం అనేటటువంటిది ఒక్కటి కూడా కలిగి ఉండడానికి అనుమతి లేదు. ఆ, ఇట్లా ఎవరైనా కూడా అక్రమంగా ఫంక్షన్లని లేదంటే జాతరలని ఈ కర్ణాటక మద్యం తెచ్చుకున్నా కూడా ఆ సమాచారం మాకు తెలిసినట్లయితే వారిపైన ఆ, ఆ, కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఆంధ్ర మద్యం అయితే మూడు బాటిల వరకు కలిగి ఉండడానికి అనుమతి ఉన్నది. ఆ, కాబట్టి ప్రజలకు ఆ, మరొక విన్నపం ఏంటంటే, మా శాఖ తరఫున ఆ, ఎవరైనా కూడా కర్ణాటక మద్యం గురించి నిల్వలు కానీ రవాణా కానీ జరుగుతూ ఉన్నట్లయితే వారు మాకు ఆ సమాచారాన్ని ఇచ్చినట్లయితే మేము వారి వివరాలు గోప్యంగా ఉంచి కఠిన చర్యలు తీసుకోగలమని మీడియా ముఖంగా.